ఐపీఎల్ 2025 మెగా వేలంలో భారత జట్టు ఆటగాళ్లు వేలంలో విజృంభించేశారు. కోట్ల రూపాయలు కుమ్మరించారు భారత జట్టు ఆటగాళ్ల కోసం ఫ్రాంచైజీలు. కానీ అదే భారత జట్టుకు సంబంధించిన ఒక స్టార్ ఆల్రౌండర్. భారత జట్టు ఎన్నో సిరీస్లు ఆడింది. వన్డేల్లో కానీ, టెస్టుల్లో కానీ. అలాంటి టెస్టుల్లో కానీ, వన్డేల్లో కానీ తన వంతు పాత్ర పోషించి ఆఖరి నిమిషంలో కూడా ఆటను మలుపు తిప్పిన శార్దూల్ ఠాకూర్ మాత్రం కనీసం బేస్ రేటుకు కూడా అమ్ముడుపోకపోవడం నిజంగా షాకింగ్గా అనిపిస్తోంది. అతను ఈసారి అన్సోల్డ్గా కూడా మిగిలిపోయాడు. ఈ విషయం పైన భారత మాజీ క్రికెటర్, కామెంటేటర్ ఆకాష్ చోప్రా ఆశ్చర్యం వ్యక్తం చేశాడు. చెన్నై సూపర్ కింగ్స్ శార్దూల్ ఠాకూర్ కోసం కనీసం ప్రయత్నం చేయకపోవడంపై అతను విస్మయం చెందాడు. లార్డ్ ఠాకూర్ పేరు రానే లేదు. క్రికెట్, క్రికెటేతర కారణాలు ఏవైనా కావచ్చు. అతడు రెండుసార్లు అందుబాటులోకి వచ్చాడు. అయినప్పటికీ కూడా ఎవరూ ఆసక్తి చూపించలేదు. చెన్నై మాత్రమే కాదు, వేరే వాళ్ళు కూడా కనీసం బేస్ ధరకి ఎవ్వరు కొనలేదు. తాము వదిలేసిన ఫాస్ట్ బౌలర్లలో శార్దూల్ మినహా అందరినీ తిరిగి దక్కించుకునేందుకు చెన్నై సూపర్ కింగ్స్ జట్టు ప్రయత్నించింది. కానీ అతన్ని మాత్రం వదిలేసింది. శార్దూల్ అమ్ముడు పోకుండానే మిగిలిపోయాడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ 2020-21 భాగంగా గబ్బా టెస్ట్లో అతడి అద్భుతమైన ప్రదర్శన కారణంగా టీమిండియా గెలిచిన తర్వాత మెగా వేలంలో ఏకంగా 10 కోట్లు వచ్చాయన్నమాట ఆ శార్దూల్ ఠాకూర్కి. కానీ ఈసారి 2 కోట్లకు అందుబాటులో ఉన్నా కూడా ఎవరూ కనీసం పట్టించుకోలేదు. నిజంగా అతడి పరిస్థితి చూస్తుంటే అక్కడ అభిమానులకే కాదు, భారత జట్టుని ఎక్కువగా ప్రేమించే వాళ్ళకు కూడా హృదయం ముక్కలైంది. అయితే ఇక తనకి సంబంధించి చూసినట్టయితే శార్దూల్ ఠాకూర్ తన ఐపీఎల్ కెరియర్లో ఇప్పటివరకు 95 మ్యాచ్లు ఆడి 307 పరుగులు చేయడంతో పాటు 94 వికెట్లు పడగొట్టాడు. ఇది మామూలు విషయం అయితే ఏమీ కాదు. కాకపోతే అతను బేస్ ధర మేబీ తగ్గించుకుని ఉండి తీసుకునే వాళ్ళేమో అని కొంతమంది అంటున్నారు. కానీ శార్దూల్ ఠాకూర్ 2 కోట్లకైతే కరెక్ట్ మనిషి అని కొంతమంది అంటున్నారు.